నీకైనా దొరికినాదా సోదండ నీ గుడి నిండినాదా, నాకైనా దొరకలేదే సోదండ నా గుడి నిండి. పచ్చని బతుకమ్మ పైడి వెన్నెల సాయ బంగారి గుండ్ల పేరు సోదండ ఏడబడి
ఇల్లు చేరనమ్మా.
కకరాయలుండేటి కకరాయ సవనక్క నీకైనా దొరికినాదా సోదండ నీ గుడి చేరినాదా, నాకైనా దొరకలేదే సోదండ నా గుడి చేరలేదు. పచ్చని బతుకమ్మ పైడి వెన్నెల సాయ
ముత్యాల వాళ్ళు మాలో సోదండ బంగారి గుళ్ళ పేరు ఎడబడి పాయనమ్మ సోదండ ఎవరిల్లు చేరనమ్మ.
తనసర్ల ఉండాడు తనసర్ల గంగమ్మ
నీకైనా దొరికినాదా సోదండ నీ గుడి చేరినాదా, నాకైనా దొరకలేదో సోదండ నా గుడి చేరలేదు. పచ్చల బతుకమ్మ పచ్చల బతుకమ్మ పగిడి వన్నెల సాయ ముత్యాల వాలు మారో సోదండ బంగారి గుళ్ళ పేరు ఎడబడి పాయనమ్మ సోదండ ఎవరిల్లు చేరనమ్మ. కొరివిలో ఉండేటి కొరివిలో ఉండేటి కొరివి వీరన్న నీకైనా దొరికినాదా సోదండ నీ గుడి నిండినాదా, నాకైనా దొరకలేదో సోదండ నా గుడి చేరలేదు.
పచ్చని
బతుకమ్మ పచ్చని వెన్నెల సాయ ముత్యాల వాలు మారో సోదండ బంగారి గుళ్ళ పేరు నీకైనా సోదండ ఎవరిల్లు చేరనమ్మ.
పాయనమ్మ
ఉర్లుగొండలుండేటి ఉర్లుగొండలుండేటి ఉర్లుగొండల మంచ నీకైనా దొరికినాదా సౌదండ నీ గుడి చేరినాదా, నాకైనా దొరకలేదో సౌదండ నా గుడి చేరలేదు.
పచ్చని బతుకమ్మ పైడి
వెన్నెల సాయ ముత్యాల వాలు మారో సౌదండ బంగారి గుళ్ళ పేరు ఎడబడి పాయనమ్మ సౌదండ ఎవరిల్లు చేరనమ్మ.
అవిలేండ ఉండేటి
అవిలేని మల్లన్న నీకైనా దొరికినాదా సౌదండ నీ గుడి చేరినాదా, నాకైనా దొరకలేదే సౌదండ నా గుడి చేరలేదు.
పచ్చని
బతుకమ్మ పచ్చని వెన్నెల సాయ ముత్యాల వాలు మారో సౌదండ బంగారి గుళ్ళ పేరు పాయనమ్మ సౌదండ ఎవరిల్లు చేరనమ్మ.
ఎడబడి
ఏ పుల్ల ఉండేటి ఏ పూరి మల్లన్న నీకైనా దొరికినాదా సౌదండ నీ గుడి చేరినాదా, నాకైనా దొరకలేదో సౌదండ నా గుడి చేరలేదు. పచ్చళ్ళ బతుకమ్మ పచ్చళ్ళ బతుకమ్మ పగిడి వన్నెల సాయ నీకైనా దొరికినాదా సౌదండ
ఏడబడి పాయనమ్మ
ఎడబడి పాయనమ్మ సౌదండ ఎవరిల్లు చేరనమ్మ.
కోరెల్లి కోరెల్లి మల్లన్న
నీకైనా దొరికినాదా సౌదండ నీ గుడి చేరినాదా,
నాకైనా దొరకలేదే
సౌదండ నా గుడి చేరలేదే.